Hello friends, welcome to Mom Geetha's Tips. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే పిల్లలకు vaccination వేయించడంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు వేయించాలి, ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, vaccination schedule అనేది ఏ విధంగా ఉంటుందో ఈరోజు వీడియోలో మనం చూసుకుందాం. ఇది ఒక రిక్వెస్టెడ్ వీడియో ఫ్రమ్ రేణుకా గారు. Vaccination అంటే టీకాలు. ఇది పిల్లల శరీర ఆరోగ్యానికి ఎంతో అవసరం. తల్లిదండ్రులకు ఈ వ్యాక్సిన్ వేయించుకోవడంలో ఎన్నో అనుమానాలు, భయాలు ఉంటాయి. కానీ ఏ భయము వద్దు. వ్యాక్సిన్ అనేది చిన్నారులకు వచ్చే ప్రాణాంతకరమైన వ్యాధుల నుండి రక్షించడానికే వేస్తారు. కాబట్టి vaccination పట్ల ఏ మాత్రం అశ్రద్ధ చూపవద్దు. ఈ యొక్క vaccination యొక్క ముఖ్యత్వాన్ని గుర్తించిన మన భారతదేశం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం నుండి ఈపీఐ అంటే ఎక్స్పాండెడ్ ప్రోగ్రామ్ ఆఫ్ ఇమ్యునైజేషన్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రులలో ఉచితంగా vaccination అనేది ఇస్తూ ఉన్నారు. దీని ద్వారా ఏడు రకాల ప్రాణాంతకరమైన వ్యాధులు చిన్నారులకు రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఆ వ్యాధులు ఏంటో ఇప్పుడు చూద్దాం. Diphtheria, pertussis, tetanus, polio, measles, T B, hepatitis B, H I B మరియు డయేరియా. ఇందులో డిప్తీరియా, పెట్యూసిస్, tb అనేది పిల్లలకు శ్వాసకోశంలో ఏర్పడే ఒక వ్యాధులు అని చెప్పొచ్చు. టెటానస్ అనేది బ్యాక్టీరియాల ద్వారా పిల్లల యొక్క నరాలను బాధిస్తుంది. పోలియో, మీసిల్స్ గురించి మనకు తెలిసే ఉంటుంది. hepatitis b అనేది పిల్లల యొక్క కాలేయానికి సంబంధించిన ఒక వ్యాధి. హెచ్ఐబి అనేది బ్యాక్టీరియాల ద్వారా పిల్లలకు ఏర్పడే ఒక తీవ్రమైన నిమోనియా అని చెప్పవచ్చు. ఈ విధంగా ఏడు రకాల వ్యాధుల నుండి, ప్రాణాంతకరమైన వ్యాధుల నుండి పిల్లలను రక్షించుకోవడానికి మనం వ్యాక్సిన్ తప్పనిసరిగా వేయించుకోవాలి. ఇప్పుడు చిన్నారులకు vaccination అనేది ఎప్పుడు ఎలా వేయించాలో ఆ యొక్క స్కెడ్యూల్ను చూసేద్దాం రండి. మొదటి వ్యాక్సిన్ అనేది చిన్నారులకు పుట్టిన వెంటనే వేస్తారు. ఒకవేళ చిన్నారికి అనారోగ్యం ఏదైనా ఉన్నప్పుడు, ఆరోగ్య సమస్య ఉన్నప్పుడు మొదటి ఈ ఇంజెక్షన్స్ అనేవి వేయించుకోవచ్చు.
పదహైదు రోజులలోపు
మొదటి వ్యాక్సిన్ అనేది BCG. ఇది చిన్నారి యొక్క ఎడమ చేతికి వేస్తారు. దీని ద్వారా tb లాంటి ప్రాణాంతకరమైన వ్యాధి చిన్నారికి సోకకుండా కాపాడుకోవచ్చు. రెండవది hepatitis b. ఇది బర్త్ డోస్, ఇరవై నాలుగు గంటల లోపల ఈ ఇంజెక్షన్ వేస్తారు. చిన్నారి యొక్క ఎడమ తొడకు ఇది వేస్తారు. మూడవదిగా O P V, oral polio vaccine two drops అనే వేస్తారు. చిన్నారికి రెండవ వ్యాక్సిన్ అనేది ఆరు వారాలు పూర్తయిన తర్వాత, అంటే నలభై నుండి నలభై ఐదు రోజుల తర్వాత వేయించుకోవాలి. ఇందులో ఓపీవీ పెంటా, పెంటా అంటే ఐదు రకాల వ్యాధుల వ్యాక్సిన్ని ఒకే ఇంజెక్షన్స్ ద్వారా చిన్నారులకు వేస్తారు. అంటే D P T, diphtheria, pertussis, tetanus, hepatitis B, H I B ఈ యొక్క ఐదు రకాల వ్యాధులను నిరోధించడానికి ఒకే ఇంజెక్షన్లో వ్యాక్సిన్ వేస్తారు. దీనితో పాటు rota virus drops five drops కూడా వేస్తారు.
ఈ rota virus అనే వ్యాక్సిన్ పిల్లలకు విరోచనాలు, వాంతులు అనేవి రాకుండా ఉండడానికి కాపాడుతుంది. చిన్నారులకు మూడవ వ్యాక్సిన్ అనేది పది వారాలు పూర్తయిన తర్వాత అంటే డెబ్బై రోజుల తర్వాత వేయించుకోవాలి. ఇందులో ఓపీవీ ఓరల్ పోలియో వ్యాక్సిన్ అనేది వేస్తారు. దీంతో పాటు పెంటా టూ, మొదటి పెంటా వన్ మనము సిక్స్ వీక్స్కి వేయించుకున్నాం కదా, సో టెన్త్ వీక్లో పెంటా టూ వేస్తారు. దీనితో పాటు రోటా వైరస్ను ఫైవ్ డ్రాప్స్ వేస్తారనమాట. ఇవి మూడు వేయించుకోవాలి. నాలుగవ వ్యాక్సిన్ అనేది చిన్నారులకు పద్నాలుగు వారాలు పూర్తయిన తర్వాత వేయించుకోవాలి. ఇందులో నాలుగు వ్యాక్సిన్స్ అనేవి వేస్తారు. మొదటిది O P V oral polio drops, penta three third dosage of penta injection వేస్తారు. మరియు rota virus డ్రాప్స్ అనేవి వేస్తారు. క్రొత్తగా ఐపీవీ అంటే ఇన్యాక్టివేటెడ్ పోలియో వ్యాక్సిన్ అనేది చిన్నారి యొక్క తొడ భాగానికి వేస్తారు. ఐదవ వ్యాక్సిన్ అనేది తొమ్మిది నెలలు పూర్తి అయిన తర్వాత చిన్నారికి తొమ్మిది నెలలు కంప్లీట్ అయిన తర్వాత వేయించుకోవాలి. ఇది ఎంఎంఆర్ వ్యాక్సిన్ అంటే మీసిల్స్, మమ్స్ అండ్ రుబెల్లా. ఈ యొక్క మూడు రకాల ప్రాణాంతకరమైన వ్యాధుల నుండి చిన్నారిని కాపాడడానికి ఈ వ్యాక్సిన్ వేయించుకోవాలి. దీనితో పాటు విటమిన్ ఏ ఓరల్ డ్రాప్స్ అనేవి ఫస్ట్ డోస్ వేస్తారు. ఆరవ వ్యాక్సిన్ అనేది చిన్నారికి పదహారు నుండి ఇరవై నాలుగు మాసాల లోపు వేయించాలి. నేనైతే మా చిన్నారికి ఒకటిన్నర సంవత్సరానికి వేయించానండి. అదేంటంటే మీసెల్స్ టూ వ్యాక్సిన్ అనమాట. అంటే మొదట మనం నైన్ మంత్స్కి మీసెల్స్ వన్ వేయించాం కదా, ఇప్పుడు మీసెల్స్ టూ వేయించాలి. దీనితో పాటు ఓపీవీ బూస్టర్ అని రెండవ వ్యాక్సిన్, మూడవది డిపిటి ఫస్ట్ డోస్ అనేది వేస్తారు. ఏడవ వ్యాక్సిన్ అనేది చిన్నారికి ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత వేయించాలి. ఆరు సంవత్సరాల లోపు కూడా వేయించుకోవచ్చు. ఇది డిపిటి టూ బూస్టర్ అనమాట. అంటే ఆల్రెడీ మనం డిపిటి వన్ అనేది ఒకటిన్నర సంవత్సరానికి వేయించాం కదా, డిపిటి టూ బూస్టర్ అనేది వేయించాలి. ఎనిమిదవ వ్యాక్సిన్ను చిన్నారికి పది సంవత్సరాలు పూర్తయిన తర్వాత వేయించాలి. అది టీటీ వన్. చివరిగా తొమ్మిదవ వ్యాక్సిన్ అనేది పదహారు సంవత్సరాలు పూర్తయిన తర్వాత వేయించాలి. అది టీటీ టూ ఇంజెక్షన్ అనమాట. ఈ వ్యాక్సిన్స్ అనేవి చిన్నారులకు ఉచితంగా ప్రభుత్వ ఆసుపత్రులలో వేస్తూ ఉంటారు. ఇవి కాకుండా ఎక్స్ట్రాగా ఆప్షనల్గా ఇంకా చాలా వ్యాక్సిన్స్ ఉంటాయి. అవి మనం ప్రైవేట్గా డాక్టర్ను సంప్రదించి మన సొంత ఖర్చుతో వేయించుకోవాలి. ఆ వ్యాక్సిన్ వివరాలు అనేవి మీ వైద్యుని సంప్రదించి తెలుసుకోండి. ఇప్పుడు చిన్నారులకు వ్యాక్సిన్ వేయించే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. చిన్నారికి ఏదైనా అనారోగ్యం ఉంటే ముందుగానే తెలియచేయాలి. జలుబు, జ్వరము, విరోచనాలు, వాంతులు, ఏదై ఏదైనా అలర్జీ రియాక్షన్ ఏమైనా ఉంటే ముందుగానే వైద్యునికి తెలియచేయాలి. ఏ వ్యాక్సిన్ వేయించుకుంటున్నారు, దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో ముందుగానే వైద్యునితో మాట్లాడి తెలుసుకోవాలి. సాధారణంగా సైడ్ ఎఫెక్ట్ అంటే ఫీవర్ లాంటివే వస్తుంది. ఆ మెడిసిన్ను ఎంత మోతాదులో తీసుకోవాలి, రోజుకు ఎన్నిసార్లు వేయాలి, ఎంత గడువు తర్వాత వేయాలి అని ముందుగానే డాక్టర్తో మాట్లాడాలి. తర్వాత మళ్ళీ ఎప్పుడు వ్యాక్సిన్ వేయించుకోవాలి కూడా తెలుసుకుని రావాలి. వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
కొంతమంది చిన్నారులకు vaccination వేయించిన తర్వాత సివియర్ సైడ్ ఎఫెక్ట్స్ లేదా రివర్స్ యాక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పదహైదు నుండి ముప్పై నిమిషాల పాటు హాస్పిటల్లోనే ఉండి చిన్నారి యొక్క ఆరోగ్య పరిస్థితిని గమనించాలి. vaccination వేసిన భాగము ఎర్రగా మరియు వాచి ఉండడం అనేది సాధారణం. కాబట్టి ఆ వాపు ఎలా తగ్గించాలో ముందుగానే వైద్యునితో మాట్లాడండి. vaccination కి వచ్చే మూడవ సైడ్ ఎఫెక్ట్ అంటే నిద్ర. చిన్నారులు vaccination తర్వాత చాలా నిద్రపోతారు. అది చాలా సాధారణం అండి, దానికి భయపడనవసరం లేదు. vaccination తర్వాత ఫీవర్ అనేది టూ టు త్రీ డేస్ పాటు ఉంటుంది, దానికి భయపడనవసరం లేదు. చిన్నారులకు ఎక్స్ట్రా ఫ్లూయిడ్స్ అనేవి ఇస్తూ ఉండాలి. అంటే పాలు త్రాగే పిల్లలు అయితే పాలను ఎక్కువగా మనం త్రాపుతూ ఉంటే ఆ యొక్క టెంపరేచర్ అనేది తొందరగా డిక్రీస్ అయిపోతుంది. ఎక్కువ జ్వరంగా ఉన్నప్పుడు ఓవర్ డ్రెస్ చేయడం, అంటే స్వెటర్స్, క్యాప్తో ఎక్కువగా కవర్ చేయడం లాంటివి చేయడం వలన టెంపరేచర్ అనేది ఇంకా ఇంక్రీస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి లైట్ క్లోత్స్ అనేవి మనము వేయాలి. సో చూసారు కదా vaccination గురించిన పూర్తి వివరాలు. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే నా వీడియోని లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.